Four point one eight trillion డాలర్స్తో మొన్న మధ్య జపాన్ని పక్కనెట్టి ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద ఎకానమీ అయ్యాం. Four point one eight trillion dollars అంటే నాలుగు పక్కన పన్నెండు సున్నాలు పెడితే ఎంత పెద్ద నెంబరో అంత. దాని అర్థం దేశంతో పాటు ప్రజలు కూడా ముందుకెళ్ళినట్టే కదా. మాకైతే మాత్రం అలా అనిపించడంలా. ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అరవై ఐదు గురుకుల హాస్టళ్లను పరిశీలించి నివేదిక ఇవ్వమని హైకోర్టు కోరితే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళు స్టడీ చేసి నివేదికను సమర్పించారు. అది చూసిన హైకోర్టు ధర్మాసనం బుర్ర పాడైపోయింది. ఆ హాస్టళ్లలో ఉన్న పేద విద్యార్థులకి శుభ్రమైన తాగునీరు, ఆహారం, బెడ్లు, బెడ్షీట్లు, చివరికి దిళ్ళు కూడా ఇవ్వడం లేదంట. అసలు పరిస్థితి ఎలా ఉందంటే నర్సీపట్నంలోని గర్ల్స్ హాస్టల్లో రెండు వందల ఇరవై ఎనిమిది మంది పిల్లలుంటే అక్కడ ఒకే ఒక లెట్రిన్, ఒక్క బాత్రూమే ఉందంట. రెండు వందల పాతిక మంది పిల్లలకి ఒక్క బాత్రూమా? అసలు వాళ్ళు ఎప్పుడు లెగుస్తారు, ఎప్పుడు బాత్రూమ్కి వెళ్తారు, ఎప్పుడు రెడీ అవుతారు, ఎప్పుడు స్కూల్కి వెళ్తారు? విజయనగరంలో ఉన్న ఇంకో హాస్టల్లో నూట అరవై ఎనిమిది మంది పిల్లల్ని పది గదుల్లో కుక్కేశారు. ఇది కోళ్ళ ఫామ్లో కోళ్ళను కుక్కుతాం కదా అలాగా. మరో పక్కేమో స్వచ్ఛ భారత్, Beti bachao beti padao లాంటి ఫ్యాన్సీ స్లోగన్లు మాత్రం తెగ వాడుతున్నాం. మనం ఏ జపాన్ అయితే దాటేశామని ఆనందపడుతున్నామో అదే జపాన్లో ఒక రైల్వే స్టేషన్లో ప్యాసింజర్లు ఎవ్వరూ రావడం లేదని ఆ స్టేషన్ని మూసేయడానికి సిద్ధపడితే ఆ తర్వాత ఒక పద్దెనిమిదేళ్ల స్టూడెంటు ఆ స్టేషన్లో ట్రైన్ ఎక్కుతుంది అని గమనించి ఆమె చదువు పూర్తయ్యేదాకా ఆ స్టేషన్ని మూసేయకుండా అలానే తెరిచుంచారు. ఒక పక్క ఒక సింగిల్ స్టూడెంట్ కోసం ఏకంగా రైల్వే స్టేషన్ నడిపితే, మరో పక్క రెండు వందల ఇరవై ఎనిమిది పిల్లలున్న హాస్టల్లో సింగిల్ బాత్రూమ్ మెయింటైన్ చేస్తున్నాం. ఇప్పుడు చెప్పండి, జపాన్ని దాటేసినందుకు ఆనందపడాలా లేదా మన పిల్లలకి పాయఖానా కూడా ఇవ్వనందుకు సిగ్గుపడాలా?